ఎంతో అనూహ్యంగా జరిగింది. అయితే అనేక మంది ప్రజలు దిగువ స్థాయిలో ఉన్నారు. అనేక మంది ప్రజలు దారిద్ర్యం దిగువ స్థాయిలో ఉన్నారు. సామాజిక అంశాల మీద కానీ ఇతరత్ర అంశాల మీద కానీ చాలా నిస్సహాయకమైన పరిస్థితుల్లో వల్నరబుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఆ రకంగా ఉంటున్న వాళ్ళు బడి బయట పిల్లలు ఉన్నారు, బాల కార్మికులు ఉన్నారు, ఏ రకమైనటువంటి చదువుకి ఆదరణకి నోచుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళే కాకుండా గ్రామాల్లో కులపరంగా వివక్షతలతోటి గిరిజనులు కానీ, యానాదులు కానీ, చల్లా యానాదులు కానీ, ఇతరత్ర కానీ అనేక మంది బడి బయట ఉంటున్నారు. మూడోది బాండెడ్ లేబర్. బాండెడ్ లేబర్ అనేటువంటిది విస్తృతంగా వెట్టి చాకిరి, బాలల ఎట్టి చాకిరి అనేది వెర్రి పుంతలు తొక్కి అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి ఇళ్లల్లో పని పెట్టుకొని డొమెస్టిక్ చైల్డ్ లేబర్ ఆడపిల్లలతోటి బయట ఆడపిల్లలతో పనులు చేయించుకుంటున్నారు. ఈ బయట ఆడపిల్లలతోటి పనులు చేయించుకునేటువంటి ఈ బాండెడ్ చైల్డ్ లేబర్ మీద ప్రభుత్వం నామకే వాస్తే చర్యలు చేస్తుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా కఠినంగా చేసి వాళ్ళందరూ కూడా పునరావాసం చేయించాలా. అదేవిధంగా భూములు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు చెందాల్సినటువంటి భూములు అనేకం అన్యాక్రాంతం కాబట్టి కాంతారా సినిమాలో లాగా ఆ రకంగా ఉండకుండా తిరిగి వాళ్ళకి అప్పచెప్పే విధంగా కార్యక్రమాలు ఉండాలా. ఇవన్నీ కూడా బాధ్యత తీసుకొని మా స్వచ్ఛంద సంస్థల సేవా సంస్థల సమాఖ్య తరపున అందరం కూడా తరతమ స్థాయిల్లో మాకున్నటువంటి శక్తియుతులను బట్టి కృషి చేస్తామని, ఆ రకంగా జిల్లాలో ఉండేటువంటి అధికార యంత్రాంగం కూడా ఒక పాజిటివ్ ఉద్దేశంతో రాజ్యాంగబద్ధంగా పేదలకి, బలహీన వర్గాలకి సహాయం చేయగలరని చెప్పి ప్రార్థిస్తున్నాను.
సార్.
వాచన.
వస్తుంది సార్.
నెల్లూరు జిల్లా స్వచ్ఛంద సంస్థల సేవా సమాఖ్య ఆవిర్భించడం జరిగింది. తొలుతగా కమిటీ కూడా దీనికి కాన్స్టిట్యూట్ అయింది. ఈ జిల్లాలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ భాగస్వామ్యం ఎన్జిఓస్ తోటి కలిసి పనిచేయాలని చెప్పి నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎన్జిఓ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పనిచేసుకుంటూ వస్తుంది కాబట్టి సమస్యల్ని ఐడెంటిఫై చేసుకొని చాలా విషయాలలో ప్రభుత్వ యంత్రాంగమే ఎన్జిఓస్ దగ్గర ఉన్నటువంటి డేటాని అడిగి తీసుకున్నటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో చూశారు. కాబట్టి ఈ యొక్క సమాఖ్య ద్వారా రాబో కొద్ది రోజుల్లో ఒక ప్రణాళికబద్ధంగా అధికార యంత్రాంగంతో కూర్చొని రాష్ట్ర మంత్రులు మా యొక్క విధి విధానాలు, ఈ సమాఖ్య ఏ విధంగా ముందుకెళ్తుంది, ఏ ఇష్యూస్ మీద పనిచేయబోతుంది, దానికి ప్రభుత్వ యంత్రాంగం ఏ విధమైనటువంటి ఈ యొక్క సమాఖ్యకి సపోర్టివ్గా ఉండాలి అనేది దాని మీద మేము ఒక రూపకల్పన చేసాం. త్వరలో జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రుల్ని, గౌరవ కలెక్టర్ గారిని, వీళ్ళందరినీ కూడా ఈ కమిటీ కలుస్తుంది. మరి అధ్యక్షులుగా ఇప్పుడే ఎన్నికైనటువంటి సిజేడబ్ల్యూఎస్ శ్రీనివాసరావు గారు వారికున్న సుదీర్ఘమైన అనుభవంతో కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. ఇక్కడ దీంట్లో ప్రతి ఒక్కళ్ళను కూడా మెంబర్స్గా తీసుకొని దీన్ని స్ట్రెంథన్ చేసే దానికోసం ప్రయత్నం. ఈ ఎన్జిఓస్కి కంపల్సరీ సైటు అలాట్మెంట్ చేయాలి. దానికి మినిస్టర్స్ కూడా దానికి నిధులు కోసం మేము ప్రయత్నం చేస్తాం. అంటే సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఎన్జిఓస్కి షెల్టర్ అంటూ లేదు. అనేక యూనియన్స్కు ఉన్నాయి, పార్టీలకు ఉన్నాయి. మరి నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఏమి ఆశించకుండా పనిచేస్తున్నటువంటి ఎన్జిఓస్కి ఎందుకు ఇవ్వరు, ఇవ్వకూడదనే యొక్క దాని మీద మేము కూడా ఖచ్చితంగా వారిని అప్రోచ్ అయ్యి దాని మీద గట్టిగా ఫైట్ చేస్తాం. ఏ విధంగా అయితే ప్రెస్ మీడియా మిత్రులకి అక్రిడేషన్ కార్డు ఏదైతే ఇచ్చారో దాన్ని కూడా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించి అది కూడా సాధించుకునే దానికోసం ఒక గట్టి ప్రయత్నం. సైమల్టేనియస్గా గ్రూప్ ఇన్సూరెన్స్, ఎన్జిఓస్కి గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా ఈ యొక్క గ్రూప్ డిస్కషన్లో చర్చించుకోవడం జరుగుతుంది. దీంట్లో ఉన్నటువంటి సమాఖ్యలో ఉన్నటువంటి ఏ ఎన్జిఓకైనా ఇబ్బంది జరిగినప్పుడు దీనికి ఒక నిధి అనేది ఏర్పాటు కావాల్సిన ఆవశ్యకత ఉంది. దాని మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. మరి ఇక్కడ ఈ జిల్లాలో చాలామంది అపర కుబేర్లు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము పర్సనల్గా అప్రోచ్ అవుతాం. సైట్ ఇస్తే దాన్ని బిల్డింగ్ కట్టించమని అడుగుతాం. మరి.
ఈరోజు జిల్లాలో నలుమూలలో ఉన్నటువంటి ఎన్జిఓలందరూ కూడా వచ్చి ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలో భాగంగా గత అనేక సంవత్సరాల నుంచి ఒక కమిటీ లేక ఈ జిల్లాలో ఉండేటువంటి ఎన్జిఓలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మొట్టమొదటిగా ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కోర్ కమిటీ ద్వారాగా ఈరోజు జిల్లాలో ఉండేటువంటి ఎన్జిఓలందరూ కూడా కలిసి మన అంబేద్కర్ భవనంలో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక మంచి కమిటీని ఇంకా రాబోయే రోజుల్లో ఆరోగ్యవంతమైనటువంటి ఒక కార్యక్రమాలు చేయడం కోసం ఈరోజు ఒక కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో అందరూ కూడా మేధావులుగా అనేక కార్యక్రమాల్లో సీనియర్స్గా ఉన్నటువంటి ఎన్జిఓలను కూడా దీన్ని సమాయత్తం చేసుకొని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక రాబో కాలంలో ఎన్జిఓలకి ఎలాంటి సమస్య అయినా, లేకపోతే ఏదన్నా హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ కానీ, ఇంకేదన్నా ప్రాజెక్ట్స్ విషయం కానీ లేదా ఇంకా అనేకమైనటువంటి విషయాల మీద ఈరోజు ఈ కమిటీ పనిచేస్తుంది. కొన్ని మేము కూడా అనుకున్నాం. అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ కావాలని అనుకున్నాం. అదేవిధంగా ఎన్జిఓ నిధిని ఏర్పాటు చేసుకోవాలనుకున్నాం. అలాగే ఈ రాకపోకలకి కావాల్సినటువంటి ప్రయాణానికి సంబంధించిన అక్రిడేషన్ లాంటిది మాకు కూడా కావాలని అడగాలని ఆశపడుతున్నాం. అదేవిధంగా ఆఫీస్కి స్థలాలు కూడా మేము కేటాయించుకోవాలని ప్రభుత్వాన్ని అడగాలని అనుకుంటున్నాం. అదేవిధంగా మాకు ఇన్సూరెన్స్లు కానీ హెల్త్ కార్డ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మేము ఇలాంటివి ప్రభుత్వం ద్వారా పొందుకోవాలని మేము ఆశపడుతూ ఈ కమిటీని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీకి కూడా మన జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కమిటీని ఇలాగే కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాలువ ఏదనేది కాదు.
అభిమానం అనేది చూడాలా. సో
నాకు తెలియదు నాకు
రండి రండి.
ఏ ఒక్క నిమిషం ఆగా.
ఇంకా
మీరు ఇది
యూట్యూబ్లో జరుగుతుంది
Okay
వాళ్ళ చేతి అమ్మా. Okay.
okay, thank you.